మల్కాజ్గిరి నియోజకవర్గంలోని మల్లికార్జున స్వామి దేవాలయంలో విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. మల్కాజ్గిరి నియోజకవర్గం గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలో గల మల్లికార్జున స్వామి దేవాలయంలో సోమవారం అంగరంగ వైభవంగా కాలభైరవ స్వామి, దక్షిణామూర్తి, విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు, శ్రీచక్రం, సింహ వాహనం, దేవతా విగ్రహమూర్తులను శాస్త్రోక్తంగా ప్రత్యేక పూజలు, అష్టోత్తరాలు నిర్వహించి ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా దేవాలయం అర్చకులు, గుడి నిర్వహణ కమిటీ సభ్యులు మాట్లాడుతూ పలు భక్తులు కాలభైరవ విగ్రహ ప్రతిష్ఠ కోసం వీరన్న భూములు వారి కుటుంబం, సింహ వాహన విగ్రహ ప్రతిష్టకు ముత్తా శ్రీధర్ వారి కుటుంబం, దక్షిణామూర్తి, విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు విగ్రహాల ప్రతిష్ఠ కోసం తూము మనోజ్ కుమార్ వారి కుటుంబం, లలిత భక్త బృందం శ్రీచక్ర ప్రతిష్ఠ కోసం భక్తుల సహకారంతో దేవాలయంలో విగ్రహాలను ప్రతిష్ఠించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రమణారెడ్డి, ప్రముఖ వ్యాపారవేత్త, స్థానిక కార్పొరేటర్ మేకల సునీత యాదవ్లు హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు దేవాలయానికి వచ్చిన భక్తులకు అన్నదాన వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు.
శ్రీమాత్రే నమః. శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవాలయం, మల్లికార్జున నగర్, మల్కాజ్గిరి. ఈరోజు దేవాలయంలో కాలభైరవ స్వామి సమేత శ్రీచక్ర సహిత సింహవాహన ప్రతిష్టలు జరిగాయి. కాలభైరవ మూర్తిని వీరన్న గారి భూములు మాధవి దంపతులు విగ్రహము ప్రతిష్టా ఖర్చు కూడా సుమారుగా 1.5 లక్షల వరకు కూడా పెట్టేసి ప్రతిష్ట చేయించడం జరిగింది. అలాగే సింహవాహనాన్ని ముత్తగారి శ్రీధర్, మనీషా దంపతులు ఇద్దరు కూడా వారు దానికి సుమారుగా 1.5 లక్షలు ఖర్చు పెట్టుకొని వాళ్ళు చేయించడం జరిగింది. శ్రీచక్రాన్ని మాత్రము దేవాలయంలో ప్రతి శుక్రవారం పారాయణం చేసే లలితా భక్త బృందం వారు అందరూ కూడా సామూహికంగా ఆ శ్రీచక్రానికి విరాళాలు ఇవ్వడం జరిగింది. ఆ విరాళాలు ఇచ్చిన వారందరూ కూడా పూజలో పాల్గొనడం జరిగింది. లలితా భక్త బృందం వారి చేత శ్రీచక్ర ప్రతిష్టాపన చేయించడం జరిగింది. అలాగే ఉదయము నుండి కార్యక్రమాలు చేస్తూ ఇప్పటి వరకు కూడా ప్రాణ ప్రతిష్ఠా ముహూర్తాలు జరిగినాయి. తర్వాత అన్నదాన కార్యక్రమం ఉంది. అలాగే మన మల్లన్న స్వామి దేవాలయానికి చుట్టుముట్టుగా గర్భాలయానికి దక్షిణామూర్తి, విష్ణుమూర్తి, బ్రహ్మ ఈ మూడు కోష్ట దేవతలు అంటారు. ఈ కోష్ట దేవతలను తూము మనోజ్ కుమార్ గారు వారు ఇప్పించడం జరుగుతుంది దాతగా. దానికి సుమారుగా 1 లక్ష రూపాయల వరకు ఖర్చు అయ్యింది. దాన్ని మొత్తం కూడా మనోజ్ గారు తిరుమల టెంట్ హౌస్ వారు భరించడం జరిగింది. ఇప్పుడు పూర్ణాహుతి మహాతీర్థ ప్రసాదరణ ఉంటుంది. మహారతైన తీర్థ ప్రసాద వితరణ అయిన తర్వాత అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఇటువంటి మహత్తరమైన కార్యక్రమంలో దేవాలయ పాలక మండలి సభ్యులు, అలాగే ప్రజలు, భక్తులందరూ కూడా మాకు సహాయ సహకారాలందరూ అందించారు. ఇందు మూలంగా ఈ కార్యక్రమం అంతా కూడా దిగ్విజయం జరిగింది. దీనికి గాను దేవాలయ పాలక మండలి సభ్యులకు, అలాగే భక్తులందరికీ కూడా దేవాలయ అర్చకులకు నమస్కారాలు తెలియజేయడం జరుగుతుంది. స్వస్తి.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.